నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. గత వైసీపీ పాలనలో తిరుమలలో జరిగిన ఎన్నో అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఏమరంటే దేవస్థానంలో దేవుణ్ణి, కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని ఎన్నో అక్రమాలు కూడా దోసుకున్నట్లు మనకు ఒక్కొక్కటే బయటపడుతున్నాయి. ఎందుకంటే దేవదేవుణ్ణే దోసేశారు. గత పాలనలో తిరుమలలో ఎన్నో అక్రమాలు ఒక్కొక్కటిగా పగులుతున్న పాపాల పుట్ట. ఇప్పటికే మనం చూసుకుంటే పరకామణి కానీ కల్తీ నెయ్యిపై విచారణ జరుగుతూ ఉండగా ఇంకా టీటీడీలో ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఎట్లా ఉన్నాయి అంటే దాంట్లో తిరుమలలో జరిగిన కాంట్రాక్ట్ వర్కర్స్ కావచ్చు, అక్కడ జరిగిన అవినీతి ఇంత అంత కాదు. ఎన్నికలకు ముందు ఏడాది ముందే 3000 కోట్లతో హడావుడిగా పనులు చేపట్టడం, కోట్లలో కమిషన్లు తీసుకోవడం, మార్కెటింగ్ విభాగంలో భారీ అవినీతి, 400 శాల్వా 1334 రూపాయలు కొనుగోలు చేశారు. ఒక శాల్వా 400 రూపాయలు ఖరీదు ఉంటే దాన్ని 1334 రూపాయలు కొనుగోలు చేశారు. శ్రీవాణి టెస్ట్ నిధులు దుర్వినియోగం, శ్రీవారి తులాభారంలోనూ అక్రమాలు, అన్నిటిపైన దృష్టి పెట్టిన ప్రస్తుత పాలక మండలి ప్రక్షాళన దిశగా టీటీడీ అడుగులు. చూడండి, అన్నిట్లో కూడా ఈ కల్తీ నెయ్యి పక్క ఈ పరకామణిది జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, చిన్న చిన్న కేసులు అవన్నీ 100 కోట్లు ఆ పరకామణి కేసు 100 కోట్లది చిన్న కేసా? గత వైసీపీ ప్రభుత్వంలో కలియుగ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కూడా ఎన్నో అక్రమాలు జరిగినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఏమరంటే ఎన్నో అక్రమాలు చేసినట్లు కూడా మనకు తెలుస్తుంది. 350 రూపాయల నుంచి 400 విలువ చేసే శాల్వాలు ఏకంగా 1334 రూపాయలు కొనుగోలు చేయడం అంటే అవినీతికి పరాకాష్ట, అడ్డగోలుగా దోచుకోవడం ఈ గత పాలకంలో మనము చూసే ఉన్నాం. ఏం మరంటే దేవదేవుణ్ణే దోచేశారు. కలియుగ స్వామి వెంకటేశ్వర స్వామి దేవస్థానం అడ్డం పెట్టుకొని వైసీపీ పాలనలో ఎన్నో దోసుకు తిన్నారు. ఇంకా చూసుకుంటే చివరికి శ్రీవారి తులాభారంలోనూ అక్రమాలకు పాల్పడారని బోర్డు సభ్యుడు భానుప్రకాశ్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్నారు. గత వైసీపీ పాలనలో టీటీడీలో జరిగిన అవినీతి అక్రమాల చిట్టాను బయటకు తీసేందుకు ప్రస్తుత ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో చర్యలు మొదలైనాయి. ఇప్పటికే పరకామణి చోరీ కేసు, రాజీ వ్యవహారంపై విచారణ పూర్తయింది. కల్తీ నెయ్యితో లడ్డూలు చేసిన ఘోరంలో కారకులైన వారు ఒక్కొక్కరు విచారణకు హాజరవుతున్నారు. తిరుమలలో అక్రమాలు చోటు చేసుకోవడంపై హైకోర్టు, సుప్రీంకోర్టు ఘాటుగా స్పందించాయి. గత వైసీపీ పాలనలో ఈ తిరుమలలో దేవదేవుని దగ్గర కూడా అవినీతి చేశారు. ఎన్నో ఆరోపణలు కూడా ఎదుర్కొంటున్నారు మన వాళ్ళు.
గత పాలక మండలి కాలంలో టీటీడీలో జరిగిన అన్ని అక్రమాలపై దృష్టి సారించారు. లోతుగా వివరాలు సేకరిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అవినీతికి పాల్పడిన వారిపై గట్టి చర్యలు తీసుకుంటేనే భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూడొచ్చని భావిస్తున్నారు. గత ప్రభుత్వంలో భవనాలు, రోడ్లు, వసతి సముదాయాల నిర్మాణానికి దాదాపు 3,000 కోట్లు టీటీడీ కేటాయించింది. అవసరం లేకపోయినా టీటీడీ పరిధిలో ఎన్నికలకు ముందు ఏడాది ఆగమేఘాల మీద చేపట్టారు. ఈ వ్యవహారంలో కోట్ల రూపాయల కమిషన్లు చేతులు మారినట్లు ఆరోపణలు వస్తున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, టీటీడీలో కల్తీలో నెయ్యి దాంట్లో ఏమీ జరగలేదు, పరకామని చిన్న చిన్న కేసులు, మా వాళ్ళు కావాలందే ఇబ్బంది పెడుతున్నారు, చిన్న చిన్న కేసుల మీద ఎంత ఇబ్బంది పెడుతున్నారు, దేవస్థానం డబ్బులు తినేసి చిన్న చిన్న కేసులు అంటున్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు. అంటే వందల కోట్లు తినేసి, వేల కోట్లు తినేస్తే దోసేసుకుంటే అవి చిన్న కేసులని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి లాగా 40,000 కోట్లు, 50,000 కోట్లు అది చేస్తేనే అది పెద్ద కేసు అవుతుందేమో ఆ రూపంలో చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా ఏమంటే టీటీడీలో సలహాదారులను నియమించి లక్షల ముట్టజెప్పారు. ముఖ్యమైన విభాగాల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు తమ వారిని నియమించి లక్షల్లో జీతాలు ఇచ్చారనే ఆరోపణలు వచ్చాయి. కూటమి ప్రభుత్వం వీరిని తొలగించింది. టీటీడీ మార్కెట్ విభాగంలో భారీగా అవినీతి జరిగిందనే ఆరోపణలు ఉన్నాయి. కమిషన్ల కోసం నాసిరకం ముడి సరుకులు కొనుగోలు చేసినట్లు విజిలెన్స్ విభాగం కూడా ఇప్పటికే ఇద్దరిని అధికారులను బదిలీ చేయడంతో పాటు వారిపై చర్యలు తీసుకోవాలని బోర్డు ఆదేశించింది. అలాగే శ్రీవాణి ట్రస్ట్ నిధుల దుర్వినియోగం జరిగాయని తీవ్ర ఆరోపణలు రావడంతో దుమారం లేగింది. దర్శనం, సేవా టికెట్ల కేటాయింపు వంటి వాటిల్లోనూ భారీగా అవినీతి జరిగిందని విమర్శలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో శ్రీవారి తులాభారంలోనూ సిబ్బందికి అక్రమాలకు పాల్పడారని, స్వామికి చెందాల్సిన సొమ్మును కొట్టేశారంటూ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి ఆరోపణలు చేశారు. చూడండి, దేవదేవుని దేవస్థానంలో కూడా ఎన్నో చేశారు. కల్తీ నెయ్యి కావచ్చు, పరకామణి కేసు రాజీ చేసుకొని అప్పుడు టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు ప్లస్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎన్నో చేశారు. ఇప్పుడు శాల్వా 350 నుంచి 400 చేసే శాల్వాను 1300 చిల్లర పెట్టుకున్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగాలకు ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఇచ్చేశారు. సలహాదారులు పెట్టుకున్నారు, వాళ్ళకి కావాల్సిన డబ్బులు వాళ్ళకి ఇచ్చేశారు. దేవస్థానంలో దేవుని డబ్బులు కూడా తినేశారు. అంటే చూడు, దేవదేవుణ్ణి దోచేశారు. గత పాలనలో తిరుమలలో ఎన్నో అక్రమాలు ఒక్కొక్కటిగా పగులుతున్న పాపాల పుట్ట. ఇదేనండి వైసీపీ ప్రభుత్వ హయాంలో టీటీడీలో జరిగిన ఈ అక్రమాలు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.